దేవుని పరిచర్య ఎక్కడ పాడవుతుంది, దేవుని సంఘం ఎక్కడ డ్యామేజ్ అవుతుంది, దేవుని సేవకులు ఎక్కడ నష్టపోతున్నారు అంటే తెలుసా? మారు మనసు లేని వారికి పరిచర్య అప్పగించుట ద్వారా. ఒక Sunday school teacher Sunday school చేస్తుందా, సండే స్కూల్ పరిచర్యలో వాడబడుతుందంటే ఆమె యొక్క క్వాలిటీస్ ఏంటో గమనించాలి. ఆమె ఎవరు? దేవుని పరిచర్య చేయటానికి ఆమె ఎవరు? ఆమెకు అర్హత ఉన్నదా? ఆమె యోగ్యురాలేనా? ఆమె ఈ పరిచర్య చేయటానికి ఆమెకి ఆ క్వాలిటీస్ ఉన్నాయా? సంఘ పెద్ద కూతురని రెండు మూడు సంవత్సరాలు బ్యాప్టిజం తీసుకుంటే సంఘ పెద్దని చూసి ఆ అధికారాన్ని బట్టి సంఘ పెద్ద కూతురికి సండే స్కూల్ పరిచర్య అప్పగిస్తావా? అదెంత నష్టాన్ని తెస్తుందో తెలుసా? ఎంత నష్టాన్ని తెలుసు తెస్తుందో తెలుసా? ఒక ధనవంతుడు కుమారుడని, ఇతడు మనలో మన మనకి హెల్ప్ చేస్తాడని, ఇతడు మనకి అన్ని విధాలుగా చూసుకుంటారని వాళ్ళ హోదాని చూసి సంఘములో దేవుని యొక్క పనిని అప్పగిస్తావా? మారు మనసు ఉందో లేదో గమనించావా? ప్రభు కొరకు ప్రతిష్ఠించబడ్డాడో లేదో ఎరిగినావా? ప్రభు కొరకు అర్హుడేనా? ప్రభుకి ఇష్టమైన పాత్రేనా? ప్రభు రక్తం చేత కడగబడ్డాడా? ప్రభు యొక్క రక్తం చేత ప్రోక్షించబడ్డాడా? దీనుడైనాడా? ప్రభుకు అప్పగించుకున్నాడా? ఏమి చూడకుండా దేవుని పరిచర్య అప్పగిస్తే ఆ వ్యక్తి ద్వారా దేవుని సంఘము నష్టపోయిద్ది, ఆ వ్యక్తి ద్వారా దేవుని పరిచర్య నష్టమవుతుంది, ఆ వ్యక్తి ద్వారా దేవుని యొక్క సేవకునికి అవమానం కలుగుతుంది ఒక దినాన. అందుకని దేవుడు రూఢీగా గట్టిగా మాట్లాడుతున్నాడు. బ్యాప్టిజం ఇచ్చే యోహాను ఏ వాగ్దానం అయితే పట్టాడో